జై Gurudatta, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో బొంతపల్లి శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి దేవస్థానం గురించి వీక్షిద్దాం మరియు తెలుసుకుందాం. ఈ దేవాలయం మన తెలంగాణ రాష్ట్రం సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలంలోని బొంతపల్లి అనే గ్రామంలో ఉంటుంది. మనం హైదరాబాద్ మెదక్ ప్రధాన మార్గంలో వస్తూ ఉంటే బొంతపల్లి కమాన్ వస్తుంది. అక్కడ నుంచి మనం 3 కిలోమీటర్లు ప్రయాణిస్తే ఈ దేవాలయం మనకు దర్శనమిస్తుంది. హైదరాబాద్ నుండి వచ్చే వాళ్ళకు ఈ దేవాలయం 40 కిలోమీటర్లు అవుతుంది. బాలనగర్ నుంచి వచ్చే వాళ్ళకి 25 కిలోమీటర్లు అవుతుంది. మరియు నర్సాపురం నుంచి వచ్చే వాళ్ళకి 18 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ వీరభద్ర స్వామి శ్రీ భద్రకాళి సమేతంగా కొలువై ఉండడం ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత. మనం ఈ దేవాలయంకి వెళ్ళగానే మనకు పరమశివుడు దర్శనమిస్తారు. ఇక్కడ వెళ్ళంగానే మనకు పార్కింగ్ ఉంటుంది. ఈ పార్కింగ్ చాలా పార్కింగ్ చేసుకోవడానికి విశాలంగా ఉంటుంది. ఇక్కడ ఇది పెయిడ్ పార్కింగ్ అన్నమాట. మనం 30 రూపాయలు చెల్లించాలి ఇక్కడ పార్కింగ్ చేసుకోవాలంటే. మనం ఇలా పార్కింగ్ చేసేసుకొని వెళ్తూ ఉంటే మనం ఇక్కడ అగ్నికుండాలు చేసే ప్రదేశం దర్శనమిస్తుంది. ఇది మనం ఏదైనా మొక్కు ఉంటే చేసుకోవచ్చు, లేకపోతే ప్రతి సంవత్సరం వార్షికోత్సవాలు అవుతాయి కదా, అప్పుడు ప్రత్యేకంగా ఈ అగ్నిగుండాల కార్యక్రమం అనేది నిర్వహిస్తారు. ఇక్కడ మనం నైట్ స్టే చేయడానికి రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మనం ఇలా వెళ్తూ ఉంటే మనకు రాజగోపురం దర్శనమిస్తుంది. మనకు ఈ దేవాలయంకి వెళ్ళడానికి 4 ముఖద్వారాలు ఉంటాయి. మొదట వెళ్ళగానే మనకి ఇక్కడ ద్వారపాలకులు దర్శనమిస్తారు. అలా ముందుకు వెళ్తూ ఉంటే ఈ దేవాలయం గుడి సమయాలు ఏంటంటే ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 12:30 వరకు ఉంటుంది. మరలా సాయంత్రం 5 గంటల నుండి 7 గంటల వరకు ఉంటుందన్నమాట. మనకు ఆలయంలోకి ప్రవేశించగానే అక్కడ మనకి కొబ్బరికాయలు, పత్రి, పువ్వులు లభిస్తాయి. పక్కనే పూజా కౌంటర్ ఉంటుంది. అక్కడ మనకు కావాల్సిన టికెట్స్ తీసుకోవచ్చు. అభిషేకానికి కానీ, కుంకుమార్చనకు కానీ, బస్తాయంకి కానీ, అగ్నిగుండాలకు కానీ, గండ దీపంకి కానీ, అన్నార్చనకు కానీ మనకు కావాల్సిన పూజకి మనం అక్కడ టికెట్ తీసుకోవచ్చు. ఈ దేవాలయం చరిత్ర ఏంటంటే పురాణాల ప్రకారం చాలా ఏళ్ళ క్రితం బొంతపల్లిలో శ్రీ వీరభద్రస్వామి చిన్న ఆలయం మాత్రమే ఉండేది. అయితే ఒకరోజు రాత్రి ఒక గొర్రెల కాపరి ఆలయం గుండా వెళ్తున్నాడు.
ఎవరో పిలుస్తున్నట్టు ఆ గొర్రెల కాపరికి అనిపించి వెనక్కి తిరిగి చూడగా వీరభద్రస్వామి అతనికి దర్శనమిచ్చాడు. అతను చూడగానే భయపడ్డాడు. ఎందుకంటే వీరభద్రస్వామి రౌద్ర రూపంలో ఉంటారు కాబట్టి ఆ గొర్రెల కాపరి చూడగానే భయపడ్డాడు. అయితే వీరభద్రస్వామికి ఆ గొర్రెల కాపరికి ఇలా చెప్పాడు, ఆ ఆలయం ప్రస్తుతం ఉన్న ఆలయం ప్రదేశం తనకు నచ్చలేదని, దాన్ని వేరే ప్రదేశానికి మార్చాలని ఆ వ్యక్తికి వీరభద్రస్వామి చెప్పాడు. అందువల్ల గొర్రెల కాపరి అలసిపోయే వరకు తన భుజంపై వీరభద్రస్వామిని మోసుకొని వేరే ప్రదేశానికి తీసుకెళ్ళమని వీరభద్రస్వామి ఆ గొర్రెల కాపరిని కోరాడు. అప్పుడు గొర్రెల కాపరి స్వామిని తన భుజంపై మోసుకొని కొన్ని కిలోమీటర్లు నడిచి ఈ బొంతపల్లి ఆలయం ఉన్న చోట ఉంచాడు. అప్పుడు వీరభద్రస్వామి గొర్రెల కాపరిని వెనక్కి తిరగకుండా తన ఇంటికి వెళ్ళమని కోరాడు. మరియు అతను ఏం చేశాడంటే గొర్రెల కాపరి ఒకవేళ తిరిగితే అతను ఒక శిల్పంగా మారిపోతాడని వీరభద్రస్వామి అతనికి ఉపదేశిస్తాడు. కానీ అతను ఏం చేస్తాడు, వెనక్కి తిరిగి చూడడం వల్ల ఆయన శిలగా విగ్రహంగా మారిపోతాడు. అప్పుడు వీరభద్రస్వామి ఒక పూజారికి అండ్ ఇంకా అక్కడ ఉండే గ్రామ పెద్దలకి కలలో కనిపించి ఆ ప్రదేశంలో ఆలయం నిర్మించమని ఆదేశిస్తాడు. ప్రస్తుతం ఉన్న ఈ ఆలయమే మళ్ళీ నిర్మించిన ఆలయం. ఈ దేవాలయం వివరాలు: దేవాలయంలో వీరభద్రస్వామి ఎదురుగా భారీగా నంది విగ్రహం దర్శనమిస్తుంది. దాని పక్కనే భారీ ఎత్తున ధ్వజస్తంభం నిర్మితమై ఉంటుంది. వీరభద్రస్వామి దేవాలయానికి ప్రవేశించే ముందు పక్కనే వినాయకుడిని మనం దర్శించుకోవచ్చు. ప్రధాన ఆలయంలోకి సమీపంలోనే భద్రకాళి అమ్మవారిని మనం దర్శించుకోవచ్చు. ఈ దేవాలయం 1972లో దేవాదాయ శాఖ ఆధీనంలోకి వెళ్ళింది. ఇక్కడ వీరభద్రస్వామి మనకు రౌద్ర రూపంలో దర్శనమిస్తారు. ఇది అలువు బండ అన్నమాట. ఇక్కడ మనం కోరిన కోరికలు కోరుకొని, ధర్మబద్ధంగా ఉన్న కోరిక కోరుకొని రెండు వేళ్ళను పెడితే అది నెరవేరేదైతే మన రెండు వేళ్ళు ఆ సర్కిల్ చుట్టూ తిరుగుతాయి. అలా తిరిగితే మనం అనుకున్న కోరిక నెరవేరుతుంది. ఇలా వెళ్తూ ఉంటే మనకు పక్కనే అమ్మవారి దేవాలయం మనకు దర్శనమిస్తుంది. ఇక్కడ ఎల్లవెల్లలా కుంకుమార్చనలు జరుగుతూనే ఉంటాయి. ఆలయ సమయంలో మనం ఎప్పుడు వెళ్ళినా ఇక్కడ మనం కుంకుమార్చన చేసుకోవచ్చు. ఇక్కడ అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. ఈ దేవాలయంలో శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. మరియు ముఖ్యంగా దేవి నవరాత్రి ఉత్సవాలలో ఈ భద్రకాళి అమ్మవారు వరుసగా మనకు బాలా త్రిపుర సుందరి, గాయత్రి, అన్నపూర్ణ, లలిత, మహాలక్ష్మి, సరస్వతి, రాజరాజేశ్వరి, మహాకాళి రూపాలలో మనకు దర్శనమిస్తుంది. ఇక్కడ ప్రత్యేకంగా ఉత్సవాలు ఏవి జరుగుతాయంటే ప్రతి సంవత్సరం 9 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడతాయి.
కళ్యాణోత్సవం, రథోత్సవం జరుగుతాయి. మొదటి రోజు నందీశ్వర వాహన సేవ, అశ్వవాహన సేవ జరుగుతుంది. రెండవ రోజు హంసవాహన సేవ, మూడవ రోజు భృగీశ్వర వాహన సేవ జరుగుతుంది. నాలుగవ రోజు పొన్నవాహన సేవ, అగ్నిగుండాలు ఉంటాయి. ఐదవ రోజు స్వామివారి ఎదుర్కోలు కళ్యాణం, గజవాహన సేవ ఉంటుంది. పల్లకి సేవ కూడా నిర్వహిస్తారు. ఆరవ రోజు స్వామివారి దివ్య రథోత్సవం ఉంటుంది. ఏడవ రోజు కూడా ప్రత్యేకమైన కార్యక్రమాలు జరుగుతాయి. ఎనిమిదవ రోజు ఏకాంత సేవ, డోలోత్సవం, పవలింపు సేవతో బ్రహ్మోత్సవాలు ముగిస్తాయి. ఇక్కడ ప్రతి పౌర్ణిమకి, అమావాస్యకి ప్రత్యేకంగా రుద్రహోమం, చండీ హోమం కూడా నిర్వహిస్తారు. మనం పాల్గొనాలనుకుంటే మనం 6 గంటల లోపు అక్కడ ఉండాలి, మనం హోమం చేసుకోవాలనుకుంటే. ఈ దేవాలయంలో మనం ప్రత్యేకంగా పూజలు, అభిషేకాలు చేసుకోవచ్చు. మనం ప్రత్యేకంగా శివలింగ స్పర్శ పూజ చేసుకోవాలంటే దీనికి 1116 టికెట్ మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఏకవార రుద్రం అయితే 300 టికెట్ ఉంటుంది. ఇది మనకు బయట చేపిస్తారనమాట ఈ అభిషేకం. మనం గర్భగుడిలో చేసుకోవాలంటే మాత్రం ఈ స్పర్శ పూజ, శివలింగ పూజ తీసుకుంటే మనం గర్భగుడిలో చేసుకోవచ్చు. శ్రీ వీరభద్ర అష్టోత్తరం ఉంటుంది టికెట్, అన్న పూజకు ఉంటుంది, ఆకు పూజ, కుంకుమ అష్టోత్తరం, లక్ష బిల్వార్చన, లక్ష పుష్పార్చన, వాహన పూజలు ఉంటాయి. వెండి సంపూర్ణ అలంకారం ఉంటుంది, పల్లకి సేవ ఉంటుంది, నందీశ్వర వాహనం సేవ, ఉజ్జల సేవ, తలనీలాలు, పుట్టు వెంట్రుకలు, గంట కట్టుట, ఓడి బియ్యం, కొబ్బరికాయ కట్టుట, గండదీపము, కోడెను కట్టుట, ఉపనయనము, అగ్నిగుండము, ప్రస్థాయము, సత్యనారాయణ వ్రతము, స్వామివారి కళ్యాణము, శాశ్వత కళ్యాణము, ఇలా మనం అన్ని పూజలు చేసుకోవచ్చు ఈ దేవాలయంలో. ఇక్కడ మనకు ప్రత్యేకంగా అద్దాల మండపం కూడా మనకు దర్శనమిస్తుంది. అద్దాల మండపంలో మనకు స్వామివారు ఉయ్యాలలో దర్శనమిస్తారు. మనం చూసినట్టయితే ఇక్కడ మనకు ఉయ్యాలలో స్వామివారు దర్శనమిస్తున్నారు, వీరభద్ర స్వామి భద్రకాళి సమేతంగా. మనకు ఆలయ ప్రాంగణంలోనే పుట్టి వెంట్రుకలు తీసుకునే వాళ్ళు తీసుకుంటారు. మనకు కోనేరు కూడా ఉంటుంది. ఇక్కడ అన్నపూర్ణ మందిరం కూడా ఉంటుంది. అన్నపూర్ణ మందిరం సమయాలు 12 నుంచి 2 గంటల వరకు మనకు ఇక్కడ అన్నప్రసాదం దొరుకుతుంది. ఇక్కడ నుంచి ఈ ద్వారం నుంచి మనకు వెళ్తే అన్నపూర్ణ మందిరం ఉంటుంది. అలానే ఇంకొంచెం వెళ్తే మనకు ఆలయ కోనేరు కూడా మనకు దర్శనమిస్తుంది. ఆలయ కోనేరులో నందీశ్వరుడు మనకు దర్శనమిస్తారు. ఇక్కడ మనకి ఈ ఆలయ ప్రాంగణం అంతా మనకు విశాలంగా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడే అన్నమాట అన్నపూర్ణ మందిరం. ఇంకా స్టార్ట్ అవ్వలేదు అన్నప్రసాదం, అందుకే ఇంకా ఓపెన్ చేసి లేదు. దాని అన్నప్రసాదం మనకు దొరికే సమయం 12:30 నుంచి 2 గంటల వరకు. ఇక్కడ అన్నదానం ప్రతి రోజు జరుగుతుంది, కాకపోతే ఈ సమయానికే జరుగుతుంది అన్నమాట. ఇలా ముందుకు వెళ్తే మనకు కోనేరు కూడా దర్శనమిస్తుంది. చూసారు కదా, 12:30కి స్టార్ట్ అయింది అన్నప్రసాదం. ఇక్కడ అన్నప్రసాదం తీసుకోవడానికి మనం లైన్లో నించొని తీసుకోవాల్సి ఉంటుంది. లైన్లో వెళ్ళి తీసుకొని మళ్ళీ కూర్చొని తినొచ్చు. టేబుల్స్ ఉంటాయి అక్కడ. అన్నపూర్ణ మందిరం ఎదురుగానే మనకు కోనేరు ఉంటుంది. కోనేరులో నందీశ్వరుడు మనకు దర్శనమిస్తారు. ఈ ఆలయానికి 4 ముఖద్వారాలు సుందరంగా అద్భుతంగా ఉంటాయి చూడటానికి. ఈ ఆలయ ప్రాంగణం అంతా చాలా విశాలంగా, ఈ ఆలయ ప్రాంగణం అంతా పరిశుభ్రంగా విశాలంగా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఆలయ ప్రాంగణంలో మనకు కోతులు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఎందుకంటే ఇది కొంచెం అడవి ప్రాంతంలో ఉంటుంది కాబట్టి కోతులు కూడా బాగానే ఉంటాయి ఇక్కడ. ఇదే కోనేరు అన్నమాట, ఆలయ కోనేరు. ఇక్కడ నీళ్ళు చాలా పరిశుభ్రంగా ఉన్నాయి చూడ్డానికి కూడా. నందీశ్వరు ఉన్నారు మనకు కోనేరులో. మనకు గండదీపం, అగ్నిగుండం ప్రస్తుతానికి కావాల్సిన లిస్టు కూడా నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. ఫోటో చూడండి, మీకు కావాలనుకుంటే చూడండి ఒకసారి. ఇది అగ్నిగుండం పూజ సామాగ్రి లిస్ట్, ఇది ప్రస్తాయం పూజ సామాగ్రి లిస్ట్. ఇక్కడ పూజ టికెట్స్ వివరాల విషయాలు కూడా పెడుతున్నాను చూడండి. Thanks for watching. Please like, share, subscribe to my channel NireekshaYashwanth(NY).